యేసుక్రీస్తు ప్రభువారే వారి దగ్గరికి వచ్చి వారితో మాట్లాడుతూ వారిని ప్రశ్నిస్తున్నాడు. ఏమనంటే, పిల్లలారా, భోజనం చేయడానికి మీ దగ్గర ఏమైనా ఉందా? రాత్రంతా ప్రయాసపడ్డారుగా, రాత్రంతా వల వేశారుగా, రాత్రంతా మీ యొక్క ఆ టాలెంట్స్ చూపించారుగా, మీ తలాంతు చూపించారుగా, ఇక్కడేద్దాం అక్కడేద్దాం అక్కడేద్దాం ఇక్కడేద్దాం అని ఓ అన్ని మూలలు దరులు మధ్యలో తిరిగారు కదా, మరి తినటానికి ఏమైనా ఉందా భోజనం అంటే వాళ్ళు అంటున్నారు, లేదయ్యా, పేగులు మాడిపోతున్నాయి దేవా, తినటానికి బొవ్వ లేదయ్యా. ఎందుకు లేదయ్యా? దేవుని చిత్తానికి బాగా లోబడ్డారుగా, దేవుని వాక్యానికి బాగా లోబడ్డారుగా, దేవుని పిలుపుకి బాగా లోబడ్డారుగా, లోకాన్ని వదిలేసి, శరీరాన్ని వదిలేసి, శరీర కోరికలు, లోక సంబంధమైన కోరికలు, సాతాను సంబంధమైన కార్యకలాపాలు వదిలేసి దేవుడు చెప్పినట్టే బ్రతుకుతున్నారు కదా, అందుకే తినడానికి లేదా? దేవుని పిలుపు మర్చిపోయి, దేవుని చిత్తం మర్చిపోయి, దేవుని వాక్యాన్ని నెట్టేసి సొంత ఆలోచనలు, శరీర సంబంధమైన ఆలోచనలు, సాతానుగాడు చెప్పినట్టుగా పరిగెత్తుతా ఉంటే తినడానికి ఎట్లుంటుందండి? తినడానికి ఎట్లుంటుంది? ప్రభువారు అడుగుతున్నాడు, పిల్లలారా, భోజనం చేయడానికి ఏమైనా ఉందా మీ దగ్గర? ఏముందంట అమ్మా? ఏమీ లేదు, అంతా శూన్యం, అంతా శూన్యం.